బ్రహ్మర్షి పత్రీజీ దివ్య స్ఫూర్తితో the Pyramid Spiritual Science Counselling Academy మరియు పిఎంసి వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రంలో మూడు రోజుల పాటు జరుగుతున్న ఉన్నత లోకాలతో అనుసంధానం రెసిడెన్షియల్ వర్క్షాప్కు ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. ఈ కార్యక్రమం పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమగు ఈ కార్యక్రమంలో ఎందరో విశిష్ట అతిథులు పాల్గొంటారు. ఈ కార్యక్రమాలలో పాల్గొనే వారికి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. వేదిక శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం, రంగుండ్ల గ్రామం, నాగార్జున సాగర్ దగ్గర, నల్గొండ జిల్లా. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.